Welcome to SM టమాటా. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శనివారం 29 నవంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురంలో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకున్నట్టయితే నిన్నటితో పోలిస్తే స్టాక్ తక్కువ వచ్చింది. స్టాక్ వచ్చి 1,10,000 స్టాక్ రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ధరలు కూడా నిన్నటితో పోలిస్తే ఈరోజు తగ్గాయన. ఇక అనంతపురంలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 300 నుంచి మొదలై 350, 370 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురంలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ 400 రూపాయలు వేశారన్న. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.